మొన్ననే మా ఆవిడకి కాన్పు అయింది. బంగారం లాంటి బిడ్డ పుట్టాడు. కాన్పు ముందు రోజు వరకు మేమిద్దరం Sexలో పాల్గొంటూనే ఉన్నాము. గర్భంలో ఉన్న బిడ్డకు ఏమైనా ఒత్తిడి కలుగుతుందేమోననే భయం ఉన్నప్పటికీ మాలోని sex కోరికని అదుపు చేసుకోలేక Sexలో పాల్గొన్నాం. చివరికి కాన్పు మామూలుగానే అవడం, బిడ్డ మామూలుగానే పుట్టడం జరిగింది. కాని మా ఇద్దరికీ ఒకటే ఆలోచన. మేము చేసిన పాడుపనికి బిడ్డకి బయటపడని డ్యామేజీ ఏమైనా జరిగి ఉంటుందా? భవిష్యత్తులో ఆ డ్యామేజీ బయటపడుతుందా? మా ఈ అనుమానాన్ని తీర్చండి.
కాన్పు ముందు రోజు వరకు Sexలో పాల్గొన్న గర్భస్థ శిశువుకి ఎటువంటి డ్యామేజీ జరగదు. మీరు ఎంత గట్టిగా స్ట్రోక్స్ ఇచ్చినా గర్భస్థ శిశువు చుట్టూతా ఉండే నీటి సంచి బిడ్డమీద ఎటువంటి ఒత్తిడిని కలగనివ్వదు. అందుకని మీ బిడ్డకి ఎటువంటి నష్టం కలగలేదు. మీరు ప్రశాంతంగా ఉండండి.